పలుమరు సజ్జనుండు ప్రియభాషల పల్కు కఠోర వాక్యముల్ పలుకడొకానొకప్పుడవి పల్కిన కీడునుగాదు నిక్కమే చలువకు వచ్చి మేఘుడొక జాడను తా వడగండ్ల రాల్చినన్ శిలలగునౌట వేగిరమె శీతల నీరముగాక భాస్కర అంటాడు భాస్కర శతకంలో శ్రీ మారద వెంకయ్య గారు. అంటే ఏమంటే మేఘాలు నీటి బిందువుల్ని వానగా కురిపిస్తాయి కదా, చల్లదనం కోసం అవి అప్పుడప్పుడు వడగండ్ల వానను కూడా ఉరుములు మెరుపులు పిడుగులతో కురిపించినా కూడా కఠినంగా అవి వెంటనే చల్లని నీరుగా మారిపోతాయి. అది సమాజానికి మేలే జరుగుతుంది కానీ కఠినమైన రాళ్ళలాగా ఉండవు. ఆ రాళ్ళు కూడా కరిగిపోయి నీళ్ళు అయిపోతాయి, చల్లని నీళ్ళు అయిపోతాయి. అదేవిధంగా నాలాంటి RamaDevaraDasu లాంటి మంచివాడు నిరంతరం మంచి మాటల్ని మంచి సూచనల్ని చెప్తా ఉంటాడు సమాజానికి. ఒక్కోసారి సమయానికి తగినట్ల కఠినంగా వ్యవహరించినా కూడా ఆ మాటల వల్ల మేలే జరుగుతుంది కానీ చెడ్డ జరగదు, కీడు జరగదు. అది గుర్తుపెట్టుకోండి సమాజంలో ప్రజలు. జై శ్రీరామ్.